ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఆరోగ్య విషయంలో ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి, ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3, 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం కాస్త సామాన్యంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేస్తే కనుక చిన్న చిన్న సమస్యలు కూడా పెద్దవిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ నెలలో ఈ కుంభరాశి వాళ్ళకి ఈ జలుబు, ఈ దగ్గు, గొంతు నొప్పి, తలనొప్పి, మైగ్రేన్, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ సమస్యలు, నిద్రలేమి, మానసికమైన ఒత్తిడి ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే పాత అనారోగ్య సమస్య నుంచి మాత్రం కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా సరైన ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, పోషకాహారం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కావాల్సినంత నిద్రని మీరు పాటించాల్సిన అవసరం ఉంటుంది. యోగా ప్రాణాయామం వల్ల కూడా వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ నెలలో ఈ కుంభరాశి వాళ్ళు బయట ఆహారాన్ని ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. అలాగే వేడి నీరు ఎక్కువగా తాగాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాత్రి భోజనం, రాత్రి వేళప్పుడు మీకు ఇష్టం వచ్చిన పదార్థాలు ఉన్నాయి కదా అని మితిమీరకుండా తినకుండా దాన్ని తక్కువగా తీసుకోవటం వల్ల చాలా వరకు మెరుగుపడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతిరోజు కూడా 15 నుంచి 30 నిమిషాల పాటు నడకని మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే ఖచ్చితంగా కూడా రాత్రులప్పుడు సాధ్యమైనంత వరకు అర్ధరాత్రి వరకు కూడా మేల్కొనకుండా మీరు నిద్రపోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ముఖ్యంగా ఫిబ్రవరి నెల 10వ తేదీ నుంచి 18వ తేదీ మధ్య ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలసట, రక్తపోటు సమస్యలు ఉన్నవారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎలాగుంటుందనే విషయాన్ని కనుక మరి ఒకసారి కనుక చూస్తే, మరి ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులకి ఈ నెలలో అలసట ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు, జాయింట్ పెయిన్స్, నరాల సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నిద్ర తక్కువగా ఉండటానికి, నిద్ర సరిగ్గా రాకపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల సాధ్యమైనంత వరకు మీరు ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళు ప్రయాణాలను తగ్గించుకోండి. అలాగే సాధ్యమైనంత వరకు తక్కువ భారం గల పనులు మాత్రమే మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఫిబ్రవరి 5, 14, 22 తేదీలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మరి అలాంటప్పుడు మిగతా రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు 3, 4 పాదాల వాళ్ళు మంగళవారం నాడు హనుమంతుని ఆరాధన చేయటం, హనుమాన్ చాలీసా పఠించటం, హనుమంతునికి తమలపాకులతో అర్చనాది అభిషేకాలు చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఇక శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి వీళ్ళకి ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఫిబ్రవరి నెల చాలా వరకు కూడా వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ జలుబు కానీ, దగ్గు కానీ, సైనస్ కానీ ఇలాంటి సమస్యలు మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే రక్తపోటు కానీ, షుగర్ కానీ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో ఈ శతభిష నక్షత్ర జాతకులకి మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల తరచుగా మీరు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ శతభిష నక్షత్ర జాతకులు ఫిబ్రవరి 9, 17 తేదీల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అందువల్ల ఆయా ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి ఈ నక్షత్ర జాతకులు శనిదేవుని యొక్క ఆరాధన చేయటం, శనికి తిలతైలాభిషేకాలు చేయటం, అలాగే శనికి నువ్వుల దీపం వెలిగించటం, అలాగే శనైశ్చర జపం చేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే కూడా కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ నక్షత్ర జాతకులకి ఈ ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా దేని మీద కూడా నిర్లక్ష్యం పాటించకూడదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ నెలలో వీళ్ళకి ఈ గ్యాస్ సంబంధమైన సమస్యలు, ఈ అజీర్ణానికి సంబంధించిన సమస్యలు, తలనొప్పులు, అలాగే నిద్రలేమి, ఇలాంటి సమస్యలన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా వాటి నుంచి ఉపశమనం పొందడానికి, ఆయా సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి యోగా, మెడిటేషన్ లాంటివి చేయటం వల్ల చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ పూర్వభద్ర నక్షత్ర జాతకులకి ఫిబ్రవరి 3, 11, 20 తేదీలు అనేవి చాలా వరకు మేలైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి 3, 11, 20 తేదీలు అనేవి చాలా మంచి రోజులు. అలాగే గురువారం నాడు పసుపు దానం చేయటం వల్ల వీళ్ళకి చాలా అమోఘమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంత్రం వేళ చాలా తొందరగా మీ ఆహారాన్ని, మీ యొక్క డిన్నర్ మీల్స్ని పూర్తి చేయండి. అంటే 7 గంటల లోపు దాన్ని పూర్తి చేయండి. అలాగే ఎక్కువగా నీరు తాగటం, వేడి నీళ్ళు తాగడానికి మీరు ప్రయత్నం చేయండి. చలి ప్రదేశాల్లో కానీ, చల్లని వాతావరణంలో కానీ, చలి ప్రదేశాల్లో కానీ, చల్లని నీళ్లు కానీ, చల్లని ఐస్ క్రీమ్లు కానీ ఇలాంటి వాటిలన్నిటికీ కూడా మీరు దూరంగా ఉండండి. అలాగే ఏది పడితే అది తినకుండా మీకు తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలనే తీసుకోండి. బయట ఆహార పదార్థాలను మీరు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు అంటే ఈ శతభిష ఈ కుంభరాశికి చెందిన జాతకులందరూ కూడా అంటే అక్కడ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 3, 2, 3 పాదాలకు చెందిన అందరూ కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు ప్రదక్షిణ చేయటం, జపించటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి, ఆరోగ్యం సిద్ధించడానికి, మానసికంగా ఉత్సాహంగా ఉండటానికి, మానసిక బలం పెరగడానికి ఎక్కువగా దోహదం చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.